సీఎస్కేలో సీనియర్ ప్లేయర్ రవీంద్ర జడేజా ఏంటి, ఫ్యాన్స్ మనోభావాలతో ఆడుకోవడం ఏంటి అనుకుంటున్నారా? సీరియస్గా కాదులే, సరదాగా. నిన్న కేకేఆర్తో మ్యాచ్ చూసారుగా, కేవలం ఇంకో మూడు పరుగులే కావాల్సిన సిచ్యువేషన్లో శివం దూబే రూపంలో సీఎస్కే మూడో వికెట్ కోల్పోయింది. అప్పుడు దద్దరిల్లా ఎంట్రీ ఇచ్చాడు ఎంఎస్ ధోని. అయితే ధోని రావడం కన్నా ముందు జరిగిన ఓ సరదా సంఘటన ఇప్పుడు వైరల్ అవుతోంది. ఓ ఫ్యాన్ తీసిన వీడియోలో ఏం కనిపించిందంటే, వికెట్ పడగానే పెవిలియన్ నుంచి రవీంద్ర జడేజా ప్యాడ్స్ కట్టుకొని, గ్లౌస్ వేసుకొని, బ్యాట్ పట్టుకొని బ్యాటింగ్కు వచ్చేస్తున్నాడు. కానీ ఇలా వచ్చినట్టే వచ్చి వెంటనే వెనక్కి వెళ్ళిపోయాడు. అంటే ఇదంతా ఓ ప్రాంక్లా అన్నమాట. ధోని వస్తున్నాడని తనకు ముందే తెలుసు, కానీ ధోని వస్తాడో రాడో అన్న టెన్షన్లో ఉన్న అభిమానులను టీజ్ చేస్తూ జడేజా కాస్త ఫన్ క్రియేట్ చేశాడు. అక్కడే డగౌట్లో ఉన్న సీఎస్కే సపోర్ట్ స్టాఫ్తో పాటు ఫ్యాన్స్ అంతా కూడా బాగా ఎంజాయ్ చేశారు. ఈ సీజన్లో చాలామంది సీఎస్కే ఫ్యాన్స్ మైండ్ సెట్ ఎలా ఉంటుందో ఈ పాటికే ఓ క్లారిటీ వచ్చేసి ఉంటుందిగా. మ్యాచ్ గెలిచిందా సంతోషం, పోయినా పర్లేదు, కానీ ధోనీని వీలైనంత ఎక్కువసేపు గ్రౌండ్లో చూస్తే చాలు. సో ఆ రకంగా నిన్న మ్యాచ్ దాదాపుగా ముగిసిన స్టేజ్లో వచ్చిన ధోని మూడు బాల్స్ మాత్రమే ఆడాడు. కానీ ఫ్యాన్స్కి అది చాలుగా.